ఇంకా పలు తాజా సమాచారానికి అందుబాటులో ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రభుత్వం ఉద్యోగులపై ఉదాసీన వైఖరికి రాష్ట్ర జేఏసీ తీవ్ర ప్రతిఘటన.
కమిటీ ద్వారా
కరీంనగర్: రాష్ట్ర ఎంప్లాయీస్ జేఏసీ చైర్మన్, టీఎన్జీవోల రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్ పత్రికా విలేకరుల సమావేశంలో ముఖ్యాంశాలు.
కొన్ని సమస్యలు పరిష్కరించారు. బకాయిలను కొడతానని చెప్పిన సందర్భంలో
నెలకు రూ. ఏడు వందలు కోట్ల పెండింగ్ బిల్లులు చెల్లిస్తామని చెప్పి, కాంట్రిబ్యూషన్ ఆధారిత ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ప్రవేశ పెడుతమన్న ప్రభుత్వం—
మీరు ఒప్పుకునే ఉద్దేశంతో పెట్టినాం.
దాని ఉసే ఎత్తడం లేదు. జీపీఎఫ్ బిల్లులు ఇవ్వకపోవడం.
తర్వాత జేఏసీ
పదవీ విరమణ చేసిన ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించకపోవడం.
అంచెలంచెల కార్యాచరణపై
ఇన్సూరెన్స్ బిల్లులు, రిటైర్మెంట్ బిల్లులు పెండింగ్లో ఉండటం వల్ల— పిల్లల పెళ్లిళ్లు చేయలేకపోవడం.
అలాగే చాలామంది
అప్పులు తీర్చలేక మానసిక వేదన.
వల్ల
మేము దాచుకున్న డబ్బులను ఇతర సంక్షేమ పథకాల కోసం వాడటం ఉద్యోగుల పట్ల తీవ్రమైన అన్యాయం.
పరిస్థితి లేదు.
పిఆర్సి గురించి ఎటువంటి ప్రస్తావన లేకపోవడం.
కొన్ని
సిపిఎస్ రద్దు, ఓపిఎస్ పునరుద్ధరణ.
జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు యావత్తు తెలంగాణ ఉద్యోగులు ఆగస్టు ఫిఫ్టీన్త్లో ప్రభుత్వానికి అల్టిమేటం ఇవ్వడం జరిగింది. మరి మీరు చర్చల ద్వారా, త్రీ కమిటీ ద్వారా మమ్మల్ని పిలిచి కొన్ని సమస్యలు పరిష్కరించని చెప్పారు. ఒక డిఏ అయితే ఇచ్చారు. ఇంకో డిఏను ఆరు నెలల తర్వాత ఇస్తామని చెప్పినప్పుడు మరి నెలకు ఏడు వందల కోట్లు బకాయిలను కొడతా అని చెప్పిన సందర్భంలో మరి ఆ ప్రామిస్ను నెరవేర్చుకోలేకపోయారు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్లో మేము చెప్పాం, ప్రభుత్వానికి కూడా చెప్పాము, ఆగస్ట్ ఫిఫ్టీన్త్లో మీరు మీరు ఒప్పుకునే దాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో పెట్టినాం. మరి ఆగస్ట్ ఫిఫ్టీన్ తర్వాత జేఏసీ కూర్చునబెట్టి మా కార్యాచరణ కూడా ఉంటుందని చెప్తున్నాం. అంచెలంచెలుగా కార్యాచరణ ఉంటుంది. ఇలా ఉద్యోగులు చాలామంది ఇబ్బందుల పాలవుతున్నారు. మన ముఖ్యమంత్రి గారిని అలాగే డిప్యూటీ సీఎం గారిని కోరుతున్నాం. చాలామంది ఉద్యోగులలో ఇలా చాలామంది బకాయిలు పడడం వల్ల జీపీఎఫ్ బకాయిలు అయితే పేరుకుపోతున్నాయి. అలాగే కనీసం లీవ్ పెడితే లీవ్ సాలరీ కూడా చేసే పరిస్థితి లేదు. కొన్ని మెడికల్ బిల్స్ అయితే కొట్టారు కానీ ఇంకా చాలా జీపీఎఫ్ కొన్ని పెట్టినా ఇంకా జీపీఎఫ్ కూడా చాలా పెండింగ్ ఉన్నాయి. మా డబ్బులను మాకు ఎప్పటి వరకు అప్పుడు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కానీ మా డబ్బులను కూడా మాకు ఇవ్వకుండా ఇలా లేట్ చేయడం వల్ల ఉద్యోగుల అసహనానికి ప్రభుత్వం గురికాకముందే మా సమస్యలన్నీ పరిష్కరించాలి. మా గొంతమ్మ కోరికలు కావు, న్యాయమైన డిమాండ్. మరి ఎన్ని రోజులు ఇస్తారు? రెండు సంవత్సరాలు ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఓపిక పట్టాము, ఇంకెన్ని రోజులు ఓపిక పట్టమంటారు?
మరి పథకాలు అవన్నీ అయితే మీరు చేస్తున్నారు, మంచిదే అది. కానీ మా జీతభత్యాలు ఇచ్చిన తర్వాత మేము అవి ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. మరి ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. మరి ఆ ఉద్యోగులు అందరూ ఏకతాటిగా కూర్చుని అందరూ ఒక్కటవుతున్న సందర్భంలో మా ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. మీ ప్రభుత్వం మన ప్రభుత్వం ఇది. మేము కష్టపడి పనిచేస్తేనే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని, అలాగే డిప్యూటీ సీఎం భట్టి మల్లు విక్రమార్క గారిని కోరుతున్నాం. మరి మీరు త్వరలోనే మమ్మల్ని పిలిచి అన్ని సమస్యలు పరిష్కరించాలి. రెండు సంవత్సరాలు అయినా ఇవాళ పిఆర్సీ కమిటీ అట్నే ఉన్నది, ఇంకా రిపోర్టు తీసుకునే అది ఉన్నది. ఈహెచ్ఎస్ సమస్య ఇవాళ చాలా జటిలంగా ఉన్నది. కాబట్టి మరి ప్రభుత్వాన్ని వెంటనే ఇప్పించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.